కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి. ఇక దాంతో పాటుగా సీఎం రేవంత్ రెడ్డితో ఆదివారం ఉపాధ్యాయ సంఘాల నేతలు భేటీ అయ్యారు. పీఆర్సీ పెండింగ్ డిఏల విడుదలతో పాటు సమస్యలను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. పదోన్నతులు కల్పించడంపై సీఎంకు ధన్యవాదాలు తెలియజేశారు. పోస్టింగ్స్ ఇస్తారా ఇవ్వరా? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సొసైటీలకు ఇచ్చిన వివిధ క్యాడర్ పోస్టుల జాబితాలలో పలువురు అనర్హులు. ఫీమేల్ అభ్యర్థుల స్థానంలో మేల్ అభ్యర్థుల ఎంపిక, అనర్హులకు లైబ్రేరియన్ పోస్టుల కేటాయింపుపై ఆగ్రహం, సొసైటీలకు కేటాయించి చేతులు దులుపుకున్న ట్రిప్, ఇక సర్టిఫికేట్ల వెరిఫికేషన్ పకడ్బందీగా చేపట్టాలని డిమాండ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో ఇది ఇప్పటి నుండి కాదు, ఎప్పటి నుండో కొనసాగుతున్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. మరి ముఖ్యమంత్రిగా తాను పదవిలో ఉన్నప్పుడు మరి ఉపాధ్యాయులకు ఏ మేరకు న్యాయం చేస్తాడు రేవంత్ రెడ్డి అనేది కూడా మనం వేచి చూడాలి. ఇక నేటి నుంచి జూనియర్ డాక్టర్ల నిరవధిక సమ్మె. ఈ నెల 19నేనే ప్రభుత్వానికి సమ్మె నోటీసులు. 4 రోజులుగా వరుసగా నిరసనలు. అయినా పట్టించుకొని ఆరోగ్య శాఖ మంత్రి హామీలిచ్చి అమలు చేయని ప్రభుత్వం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా జూనియర్ డాక్టర్లు సోమవారం నుంచి నిరవధిక సమ్మెలో పాల్గొననున్నారు. ఈ మేరకు Telangana junior doctor association JUDA ఆదివారం ఒక ప్రకటన విడుదల చేసింది. ఎమర్జెన్సీ సేవలు మినహా మిగతావన్నీ రకరకాల విధులను బహిష్కరిస్తున్నట్లుగా పేర్కొంది. దాదాపు 4000 మంది సమ్మెలో పాల్గొంటారు. ఈ నిర్ణయంతో ఓపీ సేవలు, ఎలక్ట్రివ్ సర్జరీలు, వార్డు డ్యూటీలు వంటి వాటికి అంతరాయం కలగనుంది. తమ సమస్యలను పరిష్కరించాలని ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్లే నిరవధిక సమ్మె చేస్తున్నట్లుగా కూడా జూడాలైతే తెలియజేసిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. సో మొత్తానికి వీళ్ళైతే పూర్తి స్థాయిలో తమ తమ ఏంటి అంటే తమ డిమాండ్లను పరిష్కరించాలని కూడా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మరి తెలంగాణలో ఆరోగ్య శాఖ మంత్రి ఎవరు అంటే నా వరకైతే తెలుసు. తెలంగాణ ప్రాంత బిడ్డలను ఎవరైనా ఆరోగ్య శాఖ మంత్రి ఎవరు అంటే తెలియని పరిస్థితి కూడా కనబడుతుంది. మరి దానికి సంబంధించి మరి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మంత్రి గారు ఏం చెప్తారో అనేది చూడాలి. ఎవరు? రాజనరసింహ గారు ఆరోగ్య శాఖ మంత్రి తెలంగాణకు తెలుసుకోర్రి. అంటే ఆయన పెద్దగా ప్రాచుర్యంలోకి పెద్దగా ఆయన చేసే సేవలు ఏమీ కనబడతలేవు కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలు తెలుస్తలేవు. మరి ఇక్కడ జూడాలకు సంబంధించి నిజంగా డాక్టర్లను దైవంతో పోలుస్తాం. అలాంటి డాక్టర్లకు సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్ కానీ, వాళ్ళకి కావాల్సిన బకాయిలు కానీ, వాళ్ళకున్న డిమాండ్లు కానీ పరిష్కరించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద 100కు 100% ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దాంతో పాటుగా మరొక అంశం, రగులుతున్న నిరుద్యోగులు నేటి నుంచి ఓయూలో నిరాహార దీక్ష. హామీ.